మూడు వందల గజాల పెట్టుబడి నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
కానీ వీరు చేసేది ఏమిటంటే ఈ Flemingo Festival పండుగ అని చెప్పేసేసి దాని మీద ప్రతి సంవత్సరం కూడా మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు పెట్టడం, అది కేవలం అవినీతి కొరకు చేసినట్టే కనిపిస్తుంది తప్ప ఆ తరువాత ఒక్క విషయం కూడా Flemingo Festival ఏమన్నా అక్కడ ఏమన్నా మంచి జరిగిందా లేదా ఆ రోజులు ఏమైనా డెసిషన్ తీసుకున్నారా అన్నది మాత్రం ఏ మాత్రం చేయటం లేదు. దానికి అన్ని డబ్బులు ఖర్చు పెట్టే బదులుగా ఆ ప్రక్కనున్న గ్రామాల్లోని మత్స్యకారులందరికీ కూడా ఎంత ఇబ్బంది పడిపోతున్నారంటే మౌలిక సదుపాయాలు లేక, గ్రామాల్లో తాగునీటి లేకోకుండా, సీసీ రోడ్లు లేకోకుండా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. పోయినసారి ఈరోజు నేను ఎంపీగా కాకుండా ఉండడం కానీ కానీ లేదా మేము ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పటం లేదు. నాలుగు సంవత్సరాలు నేను Flemingo Festival వెళ్ళినప్పుడు ఇదే మాట్లాడాను. అనవసరంగా మనం మూడు కోట్లు నాలుగు కోట్లు ఆ విధంగా దుర్వినియోగం చేయకోకుండా దానికి బదులుగా ఒక ఫెస్టివల్ పెట్టించి పది మందికి తెలిసేటట్టుగా ఫ్లెమింగో విషయం చెప్పడం తప్పు లేదు. అది తెలియడానికి పాంప్లెట్లు కానీ చిన్న చిన్న ఫంక్షన్లు కానీ పెట్టుకుంటే సరిపోతుంది. దానికి బదులుగా ఈ విధంగా చేసి ఆ మూడు కోట్లు నాలుగు కోట్లు ఏ విధమైన ఒక పక్కా పర్మనెంట్ స్ట్రక్చర్ లేకోకుండా చేయడం అనేది దుర్వినియోగం దుర్వినియోగం అవుతుంది. ఉదాహరణకి నేను ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు, షారు వచ్చినప్పుడు నేను వారిని ఏమి కోరానంటే, ఆ పులికాట్ లేకు సంవత్సరం సంవత్సరం కూడా ఎండిపోతూ వస్తుంది, ఇప్పుడు దాదాపు మూడులో రెండు వంతులు ఎండిపోయింది. తద్వారా మత్స్యకారులకు ఏ విధమైన ప్రయోజనం లేకోకుండా దా మత్ చేపలు కూడా బాగా తగ్గిపోతున్నాయి, జీవనోపాధి తగ్గిపోతుందని చెప్పి నేను అడిగిన తర్వాత వారు ఒక యాభై లక్షలు శాంక్షన్ చేసి ఆ ముఖద్వారాలు తెరవడానికి అవకాశాలు ఉన్నాయా లేదని చెప్పి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీకి ఇచ్చారు. ఆ తర్వాత నేను ఎన్నోసార్లు నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, chandrababu naidu గారిని నేను చేతులు జోడించి చాలా చోట్ల ఏం కోరానంటే, దయచేసి ఆ రెండు ముఖద్వారాలు కనుక ఒకటి తెట్టుపేట దగ్గర కనుక ఓపెన్ చేసి, రెండోది నవాబ్పేట దగ్గర కనుక ఓపెన్ చేస్తే అక్కడ చక్కగా సముద్ర నీళ్ళు వస్తే, ఆ బ్రాకిష్ వాటర్ వస్తే ప్రాణం చక్కగా పెరుగుతాయని మేము చెప్పినప్పుడు దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడ మౌలిక సదుపాయాలు మత్స్యకారులకు కానీ ఆ గ్రామాల్లో ఏమి ఇవ్వకోకుండా ప్రతిసారి వీరు తెలుగుదేశం వాళ్ళు ఒక తెలుగుదేశం పండుగలాగా చేసుకుంటున్నారు తప్ప అది ఒక ప్రభుత్వ ఫంక్షన్ లాగా కానీ, లేదా ఆ డబ్బులు వేస్ట్ కాకోకుండా గ్రామాల్లో అక్కడున్న చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకు మరొక్కసారి చెప్తున్నా, వాటంబేడులో కనుక చెక్ డ్యామ్స్ నాశనం అయిపోయి పాడైపోయి కింద నుంచి సముద్రం నీళ్ళు వచ్చి సూళ్లూరుపేటలో ఆఖరికి సరిగా తాగడానికి కూడా మంచినీళ్ళు లేకోకుండా ఉంటే అది మేము కోరాము. ఈ డబ్బులు తీసుకెళ్ళి కరెక్ట్గా మూడు కోట్లు నాలుగు కోట్లు కనుక వాటంబేల్లో చెక్ డ్యామ్స్ కట్టిస్తే సూళ్లూరుపేటకి సూళ్లూరుపేట ప్రజలకి ఎనలేని సేవ చేసినట్టు అవుతుంది. ఎన్నిసార్లు మేము చెప్పినా ఏమాత్రం పట్టించుకోవటం లేదు. తర్వాత ప్రోటోకాల్ అన్నది ఎంత అసభ్యతగా ప్రవర్తిస్తున్నారంటే ఏదో తెలుగుదేశం వాళ్ళు శాశ్వతంగా అధికారంలో వాళ్లే ఉండిపోయేటట్టు, వీరు ఏదో chandrababu naidu గారు శాశ్వతంగా ముఖ్యమంత్రి అయిపోయినట్టు ఆ విధంగా ప్రవర్తించి నాకు చెవి నాకు చెవికి ఏమొచ్చిందంటే, సరే నేనంటే ఇప్పుడు రాజీనామా ప్రత్యేక హోదా కొరకు చేశాను కనుక నేను ఎంపీగా కాకపోవచ్చు. ఇంతకుముందు ఎంపీలకు కూడా వాళ్ళు ఇన్విటేషన్ ఆహ్వాన పత్రిక పంపించినప్పుడు నాకు ఎందుకు పంపించకూడదు అన్నది వారిని నేను అడుగుతున్నాను. ఎందుకంటే వారు చేయవలసిన ప్రకారం మిగిలిన వాళ్ళు కూడా, అంటే ఆ ప్రోటోకాల్ ఎప్పుడైతే పాత ఎంపీలను వారు పిలిచారో మిగిలిన వాళ్ళని అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ ఎంపీలను కూడా పిలవలసిన బాధ్యత వాళ్ళకుంది. నేను ఇంకొకటి తెలుసుకున్నది ఏమిటంటే న్యూస్ పేపర్లో ఇప్పుడు మా ఉన్న ఎమ్మెల్యే కిలివేటి సంజయ్ గారిని కూడా పిలవలేదు, ఆహ్వానం పంపించలేదు అన్నట్టుగా నేను విన్నాను. అది చాలా చాలా దురదృష్టకరం. ఇదే ఇదో chandrababu naidu గారు చేసే దుర్పాలనలో ఒకటి ఏంటంటే, ఈ ప్రజాస్వామ్యంతో వారు ముఖ్యమంత్రి అయ్యి ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తున్న వారి ముఖ్యమంత్రి ఎవరు అంటే ఈ chandrababu naidu గారు. ప్రభుత్వ సంస్థలు లే విలువ లేకోకుండా నిర్వీర్యం చేస్తున్నారు. ఆ ప్రోటోకాల్ అన్నది ఆ విధంగా ప్రజల చేత గెలిచిన ఒక ఎమ్మెల్యే కూడా అవకాశం ఇవ్వకోకుండా ఉంటే అది ఏం ప్రజాస్వామ్యం అండి అది? chandrababu naidu గారికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికిని ముఖ్యమంత్రి పదవికి తేడా తెలిసినట్టు నాకేం కనిపించటం లేదు. తర్వాత అంతకంటే బాధకర ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. chandrababu naidu గారికి మేము చాలాసార్లు తెలియచేశాము. ఏం చెప్పామంటే, నెరుకాల వచ్చి ఎంత ఇది వరకు చక్కగా పంట పంట కాలువ వచ్చేసి ఈ విధంగా ఇప్పుడు మురికి కాలువగా తయారైపోతుంది, దోమల బెడద ఎక్కువైపోతుంది, దుర్వాసన భరించలేకపోతున్నారు, తద్వారా జ్వరాలు వస్తున్నాయి అని చెప్పి మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా అది పట్టించుకోకుండా, నిరికాలువను శుభ్రం చేయకోకుండా, అక్కడున్న డంపింగ్ యార్డ్ని మార్చడానికి కూడా వారు ముందుకు వెళ్ళకోకుండా, సమ్మర్ ట్యాంక్స్ ఏం కట్టించకుండా, తాగునీటి విషయం ఏం ఆలోచించుకోకుండా, ప్రతి సంవత్సరం వరదలు వస్తున్నాయి, ఆ కాళంగి రివర్ అలా అక్కడ ఉన్న దాన్ని రిపేర్ చేయకపోవడం వల్ల ఊరంతా పాడైపోతుంది, ఆ ప్రక్కనున్న ఆ గుడిసెలన్నీ ప్రతి సంవత్సరం కూడా పోతున్నాయని ఈ నాలుగు సమస్యలు ఎన్నిసార్లు నేను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళినా కూడా ఏ రోజు కూడా అది ఆలోచించుకోకుండా నిరికాల విషయం కానీ, ఆ డంపింగ్ యార్డ్ విషయం కానీ, ఆ వాటంబేడ్లో కట్టవలసిన చెక్ డ్యామ్ విషయం కానీ, ఆ కాళంగి రివర్ రిపేర్ చేయడానికి కానీ, ఆ సమ్మర్ వాటర్ ప్రొవైడ్ చేయాలి సమ్మర్ ట్యాంక్స్ కానీ, ఈ ఐదు వారు చేయకోకుండా ఎందుకు ఈ విధంగా ప్రజాధనాన్ని ఈ విధంగా పాడు చేస్తున్నారన్నది మేము అడుగుతున్నాం.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.